శాస్త్రి గారి పెళ్లిచూపులు కథ రచన Ongole Padmavathi. రామాపురంలోని శివాలయంలో గణేష్ శాస్త్రి పూజారిగా చేరి 5 సంవత్సరాలైంది. వయసు 27 సంవత్సరాలు వచ్చాయి. ఇంతకుముందు శివాలయంలో గణేష్ తండ్రి అర్చకునిగా పనిచేసేవాడు. గణేష్ అతనికి సహాయంగా ఉండేవాడు. అతడు 5 సంవత్సరాల క్రితమే పరమపదించాడు గణేష్ తండ్రి. వంశపారంపర్యంగా గణేష్ వారి తండ్రి వృత్తిని నిర్వహిస్తున్నాడు. గణేష్కి తల్లి కూడా లేదు. అన్న కృష్ణమూర్తి, వదిన సుధారాణి మాత్రమే ఉన్నారు. కృష్ణమూర్తి ఒక ప్రముఖ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తున్నాడు. వదిన ఇంట్లోనే ఉండి అన్నదమ్ములిద్దరికీ వండి వారుస్తుంది. ఒకరోజు సుధారాణి కృష్ణమూర్తితో ఇలా చెప్పింది. ఏమండి, నేను ఒక్కదాన్నే పని అంతా చేసుకోలేకపోతున్నాను. మీ తమ్ముడికి పెళ్లి చేస్తే తోడుకోడలు నాకు సహాయంగా ఉంటుంది ఇంటి పనిలో అంది. పెళ్ళా? వాడికా? మంచి మంచి వాళ్ళకే సంబంధాలు దొరకడం లేదు ఈ రోజుల్లో. గుళ్ళో మంత్రాలు చదువుతూ వచ్చే కొద్ది జీతాన్ని చూసి వాడికి పిల్లని ఎవరిస్తారు? చిన్నప్పటి నుంచి చదువుకోరా అంటే గుడి చుట్టూ తిరిగాడు. ఇప్పుడు అదే వాడి వృత్తి అయ్యింది. వాడికి పెళ్లి సంబంధాలు చూడటం నా వల్ల కాదు. కానీ నువ్వే చూడు ఆ సంబంధాలు, ఆ గోల ఏమిటో అంటూ కాలేజీకి వెళ్ళాడు కృష్ణమూర్తి. సుధారాణి వాళ్ళ అమ్మకు ఫోన్ చేసింది. ఏమ్మా సుధారాణి, బాగున్నావా? అల్లుడు బాగున్నాడా? అడిగింది వాళ్ళమ్మ. అంతా బాగున్నారమ్మా. మా మరిదికి ఏమైనా మంచి సంబంధం ఉంటే చూడు. చాలా మంచివాడు, బుద్ధిమంతుడు, గుడి తప్ప ఒడి తెలియనివాడు. సంబంధం చూసి పుణ్యం కట్టుకో అంది సుధారాణి. అయ్యో రామా, ఏం చెప్పావే తల్లి. బయట ఆడపిల్లలు ఎలా ఉన్నారనుకున్నావు? అబ్బాయి జీన్స్ ప్యాంట్ వేసుకుని బొక్కల బనీనితో ఆఫీస్కి వెళ్ళే వాళ్ళని వాళ్ళ జీవిత భాగస్వామిగా ఎన్నుకుంటున్నారు ఈ కాలం పిల్లలు. లక్షల జీతం ఉంటే గాని ఇంటికి ఆహ్వానించడం లేదు అత్తగారులు. ఇక మీ మరిది పంచకట్టుకొని గుళ్ళో మంత్రాలు జపిస్తూ వచ్చే 15,000 జీతంతో పిల్లని బతికిస్తాడు అంటే ఎవరు ఒప్పుకుంటారు? వెటకారంగా అంది సుధారాణి. చూడమ్మా, అందరూ లక్షల్లో ఏమి సంపాదించడం లేదు. మా ఆయన జీతం కూడా 40,000 పైన ఉండదు. నేను చేసుకోలేదా? కాపురం చేయడం లేదా? మా ఆయనతో పోలిస్తే గణేష్ శాస్త్రికే ఎక్కువ ఇన్కమ్ వస్తుంది సంభావనల రూపంలో. ఆ మాట చెప్పి సంబంధాలు చూడు. పెద్దగా కట్నం లేకపోయినా పర్వాలేదు, మంచి గుణవంతురాలై నాతో స్నేహంగా ఉంటే అంతే చాలు. అమ్మాయిని చూడు అంది సుధా. అయితే మీ చిన్నమ్మ కూతురు ఉందిగా, దాన్ని చూపిస్తే పోలా అంది సుధా వాళ్ళమ్మ. ఊరుకోమ్మ, అది మరీ కోపిష్టిది. మా మరిది చాలా సున్నితస్తుడు, ఇద్దరికీ అస్సలు కుదరదు. నాకైతే అస్సలు కుదరదు. నాకు లేనిపోని తలనొప్పి పెట్టకు, వేరే సంబంధం ఏమైనా చూడు. ఉంటాను, మీ అల్లుడు వచ్చే టైం అయింది అంటూ ఫోన్ పెట్టేసింది సుధారాణి. కొద్ది రోజులకి సుధారాణి వాళ్ళమ్మ ఫోన్ చేసింది. ఫలానా వాళ్ళ సంబంధం ఉందని చెప్పింది. సరే అమ్మా అంది సుధారాణి. మంచి రోజు చూసుకొని గణేష్ అన్న వదిన పెళ్లి చూపులకు బయలుదేరాడు. రండి రండి కృష్ణమూర్తి గారు అంటూ పెళ్లి కూతురి మేనమామ ముగ్గురిని ఆహ్వానించాడు.
పెళ్లికూతురు తండ్రి ఇలా అన్నాడు. ముగ్గురు కలిసి రాకూడదు కదా, ముగ్గురు వచ్చారేమిటి అని. మాతో పాటు డ్రైవర్ కూడా వచ్చాడులేండి, బయట ఉన్నాడు, పెళ్లి చూపులే కదా అని ఎవరిని పిలవలేదు అంది సుధారాణి పెళ్లి కూతురు తండ్రితో. సరే అయితే మరి ఇంతకీ అబ్బాయి ఏం చదువుకున్నాడు అడిగాడు కృష్ణమూర్తిని. కృష్ణమూర్తి గణేష్ వైపు తిరిగి, పెళ్లి చూపులంటే ఎగరేసుకుని వచ్చావు కదా, వారికి చెప్పు సమాధానం, చదువుకోరా అంటే విన్నావు కాదు చెవిలో గుసగుసలాడాడు. గణేష్ బిత్తర చూపులు చూస్తున్నాడు. ఇంతలో సుధారాణి అందుకొని, మా మరిది బాగా చదివాడు, వేదాలు చదివాడు, గ్రంథాలు చదివాడు, పురాణాలు చదివాడు, విష్ణు సహస్రనామం చదివాడు, లలిత సహస్రనామం చదువుతాడు అని చెప్పింది. అవన్నీ అందరూ చదువుతారులేమ్మా, ముందు డిగ్రీ పట్టా ఏమైనా ఉందో లేదో చెప్పు అడిగాడు పెళ్లి కూతురు తండ్రి. డిగ్రీ పట్టా అది వస్తుంది అంది సుధారాణి. ఎక్కడికి అన్నాడు పెళ్లి కూతురు తండ్రి. మా ఇంటికి అంది సుధారాణి. మీ ఇంటికి రావటం ఏంటమ్మాయి, ఏం మాట్లాడుతున్నావు అన్నాడు పెళ్లి కూతురు తండ్రి. అదేనండి, డిగ్రీ లాస్ట్ ఇయర్ చదువుతున్నాడు మా మరిది, ఇంకా 6 నెలల పరీక్షలు పూర్తయి డిగ్రీ పట్టా ఇంటికి వస్తుందని చెప్తున్నాను అంది సుధారాణి. డిగ్రీ పట్టా కూడా లేకుండా అబ్బాయి ఏం చేస్తున్నట్టు అన్నాడు పెళ్లి కూతురు తండ్రి. మా మరిది గారు మా ఊరి శివాలయంలో పూజారిగా పనిచేస్తున్నాడు చెప్పింది సుధారాణి. శివాలయం అంటే అది పెద్ద గుడి అయి ఉంటుంది, జీతం మంచిగా ఉంటుందా అడిగాడు పెళ్లి కూతురు మేనమామ. అంతేకాదండి, రోజుకి 200 తక్కువ కాకుండా పల్లెంలో చిల్లర వస్తుంది. ఇక పండగ అయితేనా ప్రత్యేక పూజలప్పుడు అయితే 1000 తక్కువ కాకుండా ఉంటుందండి. నా జీతం కంటే సంభావనల రూపంలోనే ఎక్కువ వస్తుంటాయి అన్నాడు గణేష్ శాస్త్రి సంతోషంగా. అవునండి అంది సుధారాణి మరిదికి వంత పలుకుతూ. అదేమిటి, మీ అన్నయ్య లెక్చరర్ అంటున్నారు, నువ్వెందుకు గుడిలో పనిచేస్తున్నావు, చదువుకోలేకనా చదువు రాకనా అన్నాడు పెళ్లి కూతురు తండ్రి. అదేమీ లేదండి, మా వంశపారపర్యంగా శివాలయంలో అర్చకత్వం వారసత్వంగా వస్తుంది. తాతగారి నుంచి మా మావయ్య గారికి వచ్చింది. మా మావయ్య గారు ఇద్దరిలో ఎవరినో ఒకరిని తన వృత్తిని ఎంచుకోమన్నారు. మా ఆయన గారికి ఇంట్రెస్ట్ లేక మా మరిది గారు ఆయన వారసత్వాన్ని అందుకున్నారు అని చెప్పింది సుధారాణి. ముందు అమ్మాయిని పిలిపించండి, మంచి సమయం మించిపోతుంది అంది సుధారాణి పెళ్లి కూతురు తండ్రితో. అవసరం లేదమ్మా, మీరు దయచేయండి అన్నాడు పెళ్లి కూతురు తండ్రి. అదేమిటి, పిల్లను చూపించకుండా వెళ్ళిపోమంటున్నారే, ఇది ఏమైనా పద్ధతిగా ఉందా అడిగింది సుధారాణి. డిగ్రీ కూడా లేని వాడికి నా కూతుర్ని ఇవ్వడమే ఎక్కువ, నాకే ఇష్టం లేదు, మళ్ళీ వీడికి నా కూతుర్ని చూపించడం ఒక్కటే తక్కువ అన్నాడు పెళ్లి కూతురు తండ్రి. ఏమండి, కొంచెం మర్యాదగా మాట్లాడండి, మేము బాగా బతికిన వాళ్ళం, ఆచారాలు పాటిస్తాం, మా వంశానికి మంచి పేరు ప్రతిష్టలు ఉన్నాయి కోపంగా అన్నాడు కృష్ణమూర్తి పైకి లేచి.
ఆహా, మా వంశానికైనా మసి పూసుకున్నావు. మేము వంశ ప్రతిష్ఠితులమే కాబట్టే డిగ్రీ కూడా లేని వాడికి నా కూతుర్ని ఇవ్వను. అసలు మిమ్మల్ని కాదు, నా బావమరిదిని అనాలి. ఏరా అక్కుపక్షి, నా కూతురికి ఇలాంటి సంబంధం తెస్తావా అంటూ లోపలికి వెళ్ళాడు పెళ్లి కూతురు తండ్రి. సుధా పద అంటూ కృష్ణమూర్తి కారెక్కాడు. గణేష్ నీరు కారిపోయాడు. కొన్ని రోజులకి సుధారాణి వాళ్ళ అమ్మ మళ్ళీ ఫోన్ చేసింది. మరొక సంబంధం చెప్పింది. ఒకరోజు మంచి రోజు చూసుకొని పెళ్లి చూపులకి వెళ్ళారు గణేష్ అన్న వదిన. రండి రండి కూర్చోండి అంటూ సోఫా చూపించాడు పెళ్లి కూతురు తండ్రి రంగనాథ శాస్త్రి. అబ్బాయి గుళ్ళో పూజారిగా పనిచేస్తున్నాడని విన్నాం. ఇంతకీ ఆదాయం ఎంత వస్తుందో అడిగాడు రంగనాథ శాస్త్రి. అవన్నీ అమ్మాయిని చూసిన తర్వాత మాట్లాడుకుందాం, సమయం దాటిపోతుంది అంది సుధారాణి. అన్ని విషయాలు మాట్లాడిన తర్వాత పిల్లను చూపిస్తారో లేదో అని అనుమానంతో గణేష్ అమ్మయ్య అనుకున్నాడు. పెళ్లి కూతురు వచ్చింది. గణేష్కు నచ్చింది. పెళ్లి కూతురికి గణేష్ శాస్త్రి నచ్చాడు. సుధారాణి కృష్ణమూర్తులకు కూడా అమ్మాయి నచ్చింది. పెళ్లి కూతురిని రంగనాథ శాస్త్రి లోపలికి పంపించి, మనం తరువాత విషయాలు మాట్లాడుకుందాం, అబ్బాయికి ఆదాయం ఎంత వస్తుందో అని అడిగాడు. మా మరిదికి 20,000 జీతం, ఇంకో 20,000 పైన సంభావనలు వస్తుంటాయి. మీ అమ్మాయికి తినటానికి ఉండటానికి ఎటువంటి లోటు ఉండదు చెప్పింది సుధారాణి. అలాగా, మరి ఆస్తి ఏమైనా ఉందా కృష్ణమూర్తిని అడిగాడు రంగనాథ శాస్త్రి. మా ముత్తాతకి 4000 ఎకరాల పొలం ఉండేది. ఇందిరాగాంధీ దయ వలన 400 ఎకరాలు మిగిలింది. మా తాత దగ్గరికి వచ్చేసరికి 200 ఎకరాలు అయ్యింది. మా నాన్న దగ్గరికి వచ్చేసరికి 50 ఎకరాలు అయ్యింది. మా నాన్న మాకు 5 ఎకరాలు ఇచ్చాడు. 1 ఎకరం అమ్మి ఇల్లు కట్టుకున్నాం. 4 ఎకరాలు ఉంది. చెరో 2 ఎకరాలు వస్తుంది చెప్పాడు కృష్ణమూర్తి నింపాదిగా. ఎవరన్నా ఎకరాలు పెంచుకుంటారు, మీరేంటయ్యా తుంచుకుంటున్నారు అడిగాడు రంగనాథ శాస్త్రి. మా వంశంలో వారికి గొప్ప మనసుందండి, దయాగుణం ఎక్కువ, ఎవరు అడిగినా కాదనరు, అందుకే ఆస్తులు తరిగాయి అన్నాడు గణేష్ శాస్త్రి. ఇంతకీ ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందామంటారు బాబాయ్ గారు అంది సుధారాణి. ముహూర్తాలని అవి ఏమీ అవసరం లేదమ్మా, నాకు ఈ సంబంధం వద్దు అన్నాడు రంగనాథ శాస్త్రి. గణేష్ శాస్త్రికి చెమటలు పట్టాయి. ఎందుకండి, అబ్బాయికి అమ్మాయి, అమ్మాయికి అబ్బాయి ఇద్దరు ఒకరికొకరు నచ్చారు కదా అంది సుధారాణి. అమ్మ, నాకున్నది ఒకతే కూతురు. అవతల వాళ్ళకి ఆస్తులు లేకపోయినా పర్వాలేదు, కానీ నా ఆస్తిని పెంచేవాళ్ళు కావాలి కానీ తుంచేవాళ్ళు కాదమ్మా, ఇక వెళ్ళవచ్చు అన్నాడు రంగనాథ శాస్త్రి. ఇంటికి వచ్చిన తరువాత సుధారాణి వాళ్ళ అమ్మకి ఫోన్ చేసింది. అమ్మ, పిన్ని కూతురు పూజని గణేష్కి ఇస్తారేమో అడగమంది. అదేమిటే వద్దన్నావుగా అంది సుధారాణి వాళ్ళమ్మ. ఏం చేస్తావమ్మా, కోపిష్టిదో పాపిష్టిదో ఏదో ఒకటి, దాన్నన్నా మాట్లాడు, దానికి కూడా పెళ్ళి అయిపోతే ఇక నాకు ఈ జన్మలో తోడుకోడలు ఉండదు అంది సుధారాణి. రోజులకు గణేష్ పూజలకి ఘనంగా పెళ్లి జరిగింది. సుధారాణి గణేష్ పూజల చేత వారికి రావాల్సిన ఆస్తి వారికి ఇచ్చి వేరు కాపురం పెట్టించింది.